నా పేరు పద్మావతమ్మ నా భర్త పేరు శ్రీనివాసులన్న నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారన్న మాది బనగానపల్లె ఆరవయసు కులం అన్న మాది ఓసీలో ఉండడం చాలా గొప్పతనం అన్న ఓసీలో ఉన్నాడంటే ఆరవయసులను గుర్తించి తేవడం కూడా చాలా అగ్ర చాలా చాలా సంతోషంగా ఉందన్న మీరు ఇవ్వడం అంటే అగ్ర కులాలను గుర్తించి ఇవ్వడం అంటే చాలా చాలా సంతోషంగా ఉందన్న ఇదే కాకుండా మీరు మాకు ీబీసీ నే సం మా భర్త ఐదు సంవత్సరాలు అవుతుందన్నా చనిపోయి అంతకుముందుకు గుమాసాగా ఉన్నాడన్నా ఏదో ఇంటికి పనిలాగా అనేటు ఏదో టైం పాస్ కోసం టైలింగ్ చేసుకుంటూ ఉంటున్నా దానివల్ల నాకు చాలా ఇప్పుడు అదే యూజ్ అయిపోయిందన్నా నాకు అదే టైలింగే వృత్తిగా అయిపోయిందన్న నాకు కానీ ఇప్పుడు మీరు ఓసీని కూడా గుర్తించి మాకు ఈబీసీ నేస్తం కింద ఇవ్వడం అంటే చాలా సంతోషంగా ఉందన్న అప్పుడు చాలా బేదరికంగా ఉండేవాళ్ళను ఇప్పుడు కొంచెం చాలా ఈబీసీ నేస్తం ఇవ్వడం వల్ల పదహైదు వేల రూపాయలు వచ్చిందన్నా నలభై ఐదేళ్ళు ఉన్నాయి నీకు నలభై ఐదు ఏళ్ళు వచ్చినాయమ్మా నీకు అని వాలంటీర్లు వచ్చి చెప్పడం చాలా సంతోషంగా ఉందన్న మాకు వచ్చి చెప్పడమే కాకుండా మీరు ఇంటింటికి పంపించేసి కూడా మాకు ఇంటికి వచ్చి అతను నాకు ఇన్కమ్ పెట్టాలంటే కూడా చాలా కష్టపడ్డానన్నా ఇంత ముందుకు కానీ ఇప్పుడు అది కూడా మాకు లేకుండా సచివాలయం తరఫున చాలా యూజ్ చేశారన్నా మాకు సచివాలయం వల్లే వచ్చేసి ఇచ్చి ఈబీసీ ఇస్తాం కింద నువ్వు అర్హరాలు వినావమ్మా నీకు పదహైదు వేలు వస్తాయమ్మా అని మా అకౌంట్ వేయడం చాలా సంతోషంగా ఉందన్నా అదే కాకుండా మాకు రెండు తర్వాలు వచ్చిందన్న ఈబీసీ ఇస్తాము ఆ డబ్బులు వచ్చేసి ముప్పై వేలు వచ్చాయన్నా ముప్పై వేలకు వచ్చేసి నేను నాకు ఆరోగ్యపరంగా పెట్టుకున్నానన్నా ఆరోగ్యానికి ఆపరేషన్ కు అవసరం వస్తే ఆపరేషన్ కు పెట్టుకున్నానన్నా ముప్పై వేలు ఎవరు అడిగినా సహాయం చేయలేదన్నా నాకు ముప్పై వేలు కూడా ఆ టైంలో మీరు ముప్పై వేలు ఇచ్చేసి మాకు రెండు దడవలు ముప్పై వేలు ఇచ్చేసి నాకు ఆరోగ్యపరంగా చాలా యూజ్ అయిందన్నా మళ్ళీ అదే కాకుండా చాలా ఇంట్లో ఉండి పేదవాళ్ళు కూడా ఆరవేషుల్లో అగ్ర కూడా పేదవాళ్ళు ఉన్నారని గుర్తించడం చాలా సంతోషంగా ఉందన్న మాకు ఎందుకంటే వీళ్ళు కూడా బీద వాళ్ళే అని గుర్తించాలి కదన్నా మాకు కూడా కానీ నవరత్నాలలో మీరు చెప్పలేదన్నా ఎక్కడ కూడా మాకు మీ ఆరోస్సులకు ఓసి వాళ్ళకు ఇస్తామని ఎక్కడా చెప్పలేదన్నా కానీ మీరు చెప్ప చెప్పకుండా చేశారంటే చాలా సంతోషంగా ఉందన్నా కానీ మాకి ఇదే కాకుండా జగనన్న తోడు కూడా వచ్చిందన్నా పెన్షన్ కూడా నా భర్త చనిపోతున్న ఎలక్షన్ లో నెల ఉందనంగా చనిపోయాడన్నా కానీ నాకు పెన్షన్ కూడా ఇంటి దగ్గరికే ఇంత ముందుకు ఏ హయాంలో పెన్షన్ కోసం పోతే నాలుగు రోజులు పడుతున్నారన్నా నా తల్లి కోసమే పోయి పింఛన్ వద్దురా ఇంటికి వస్తాం ఇంటికి పోదాం రమ్మా అని కూడా పిలుచుకోపోయిన కాలాలు ఉన్నాయన్నా కానీ ఇప్పుడు ఒకటో తేదీ అయ్యిందా అనే మాకే ఆలోచన వస్తుందన్నా ఎందుకంటే మేము ఒకటో తేదీ వచ్చిందమ్మా అని మా పనుల్లో మేము ఉంటాం ఒకటో తేదీ వచ్చిందన్నా అని వాటిని తట్టి పిలిచడం అంటే మాకు చాలా సంతోషంగా ఉంది ప్రజల దగ్గరికే పరిపాలన ఉన్నారు మీరు ప్రజల దగ్గరికే పరిపాలన చేశారన్నా ఇప్పుడు ఈ పెన్షనే కాదు మూడు వేలు పిన్షన్ కూడా తీసుకుంటున్నానంటే చాలా సంతోషంగా ఉందన్న జగన్ అన్న కూడా మూడు ఇద్దరు వచ్చిందన్న పదివేలు పదివేలు లాగా అది కూడా ఒక తడవ వేసినారు పదివేలు రెండోసారి ఈపీసీ నేస్తం వస్తుంది నీకు వద్దనంటే కూడా లేదు విజయవాడ నుంచి ఫోన్ చేయించి అన్నగారు ఫోన్ చేయించి నీకు అనుహరాలు అమ్మా పెట్టుకో అప్లికేషన్ అని కూడా చెప్పారన్న విజయవాడ నుంచి కూడా ఫోన్ చేసి చెప్పారన్నమాకి అంత చాలా సంతోషంగా అన్న తింటే కాకుండా మీరు మా మరిది గారికి ఆ అమౌంట్ ముప్పై వేలు ముప్పై వేలు అరవై వేలతో నేను చిన్నగా మిషన్ అన్న మిషన్ తీసుకొని రెండు మిషన్లు పెట్టుకొని అప్పుడు ఒక మిషన్ తోనే ఉన్నది ఇప్పుడు జిగ్జా మిషన్ ఓవర్లాక్ మిషన్ పెట్టుకొని చీరలు అమ్ముకుంటున్నానన్నా దాని దానివల్ల నాకు ఇంకా ఇద్దరికి ఉపాధి కూడా కల్పించానన్నా నేను ఇంకా పిల్లలకు ఉపాధి కూడా కల్పిస్తానన్నా మీ వల్ల చాలా బాగుంది ఇప్పుడు పదివేల నుంచి పదహైదు వేల దాకా సంపాదించుకుంటున్నాను నా భర్త లేడు కాబట్టి నా కొడుకు గుమాసగా ఉన్నాడన్నా కానీ ఇది ఎంత కాకుండా మీరు మా మర్తికి రైవ భరోసా కూడా ఇచ్చారన్నా నా మనవరాలకి పెన్షన్ కూడా ఇచ్చారు అమ్మఒడి కూడా ఇచ్చారన్న నా మనవరాలికి ఇవన్నీ చేయడం వల్ల చాలా చాలా సంతోషం కడుపులో పట్టిన పడిన బిడ్డట నుంచి ముసలితనం వచ్చే వరకు నేనున్నాను అని చెప్పడం చాలా సంతోషంగా ఉందన్నా ఆడవేసులకు ఇంకా ఇంకా మీరు చెయ్యాలని కోరుకుంటూ మాకు ఎందుకంటే బీదాలని గుర్తించడం ఫస్ట్ టైం మీరు ఇదే కాకుండా ఇంకా ప్రభుత్వానికి కూడా మళ్ళీ మళ్ళీ కూడా మీరు చచ్చి నేను చెయ్యాలని కోరుకుంటూ ఉన్నానన్నా ఈ అవకాశం వచ్చిన వ్యక్తులకి నాకు ధన్యవాదాలు దయచేసి వెనక ఎత్తి పట్టుకున్న జెండాలు కొంచెం కిందికి దించాల్సిందిగా కోరుతున్నాము వెనక ఉన్న వాళ్లకు వేదిక కనిపించదు ఇప్పుడు మీరు ఇంతసేపు ఎదురు చూస్తూ ఉన్న గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆత్మీయ సందేశాన్ని అందిస్తారు ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి